తెలంగాణ సమాజంలో జరుగుతున్న మన నిండు శాసనసభలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే మనం ఏ సమాజంలోనో ఎక్కడ ఉన్నామని అనుకున్న అనుకోవాల్సి వస్తుంది.
ఏసీపీ లోపల పోయింది.
ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మన తెలంగాణ శాసనసభలో మన ముఖ్యమంత్రి గారి భాష ఏ విధంగా ఉందో తెలంగాణ మేధావులు ఆలోచించాలి, తెలంగాణ రైతులు, కర్షకులు, మిగతా మహిళలు, యువకులందరూ ఆలోచించాలి.
దానా ఫస్ట్ హౌస్ కాడ కృష్ణ మొన్న వచ్చింది చూడు, గవర్నమెంట్ డీజీపీ.
మీరు చూస్తూనే ఉన్నారు, అన్యాయంగా ఆక్రమంగా జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడమే కాకుండా ఏదో సామెత చెప్పినట్టు వాళ్ళే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా శివంపేట మండల భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా, ఒకసారి మీరు ఆలోచించాలి, జగదీష్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, నిండు శాసన సభలో ఏం తప్పు మాట్లాడారు? అయ్యా స్పీకర్ గారు, మీరు అందరికీ పెద్ద మనిషి, వివక్ష చూపించకండి, మేము సమానమే వాళ్ళు సమానమే, ఇక్కడ వివక్ష చూపెట్టకండి అంటే జగదీష్ రెడ్డి గారు ఏదో అన్నారు, దళిత స్పీకర్ని ఏదో అన్నారని మసిబూసి మారేడుకాయలు చేస్తూ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ మంత్రులు, రేవంత్ రెడ్డి తొత్తులైన కాంగ్రెస్ మంత్రులు జగదీష్ రెడ్డి గారిని అకారణంగా ఈ సెషన్ మొత్తం సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా నిన్న మా నర్సాపూర్ తాలూకాలో మొత్తం కొందరు కాంగ్రెస్ నాయకులు ఈ శివంపేట మండల కేంద్రంలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని మరి జగదీష్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేసి పైశాచిక ఆనందం పొందడం ఎంతవరకు సమంజసమని తెలియజేస్తున్నాం. మేము మేము మా ఎమ్మెల్యే సునీతారెడ్డి నాయకత్వంలో అనునిత్యం ప్రజలలో ఉంటూ మీరు ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోతే, ఒకవైపు ఎండాకాలం వస్తుంది, కర్షకులు రైతులు అల్లాడుతున్నారు, బోర్లు ఫెయిల్ అవుతున్నాయి, మిషన్ భగీరథ పట్టించుకునే నాదుడు లేడు, నల్లల నీళ్లు వస్తలేవు, ఒక్క పారిశుద్ధ్యం లేదు గ్రామాలలో, ప్రజలు అల్లాడిపోతుంటే మీరు సకారణంగా సస్పెండ్ చేసి పైశాచిక ఆనందం పొందుతూ ఇక్కడ శివంపేట మండల కేంద్రంలో దిష్టిబొమ్మలు దగ్ధం చేసడం ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయమని రైతులు ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే ఇదే కాంగ్రెస్ నాయకులారా, మీకు బుద్ధి ఉంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వండి, తులం బంగారం ఇవ్వండి, కరెంట్ ఇవ్వండి, మేము మద్దతు ఇస్తాం.
ఏంటిది? చెప్పేంది?
కానీ మీ మీ నాయకుల మెప్పు పొందడానికి కోసం ఇక్కడ స్థానిక నాయకులు మా మా నాయకుల్ని తిట్టడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
హలో, చెప్పేంది?
అంతేకాకుండా మరొకసారి ఈ విధంగా చేస్తే శివంపేట మండల కేంద్రంలో మా శివంపేట మండల భారత రాష్ట్ర సమితి నాయకులు, కార్యకర్తలు, సైనికుల వాళ్ళు వెళ్తారు, మీ సంగతి చూడాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పైపు నల్లగా పడ్డది, పైపు నల్లగా పడ్డది.
మేము మర్యాద కోరుకుంటున్నాం, ఎందుకంటే రాజకీయాలు వస్తాయి పోతాయి, ఒక మర్యాద ఉంటుంది అని ఈ సందర్భంగా మేము ఓపిక పడుతున్నాం. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించాలి, మీరు దమ్ముంటే ఎక్కడైనా మీరు హామీలు ఏవైతే ఏ రైతుకైనా ఎక్కడైనా రుణమాఫీ అయిందా, ఎక్కడైనా రైతు బంధు పడ్డదా, ఏదైనా ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుందా, ఏ ఊర్లకైనా శివంపేట మండలం ముప్పై ఏడు గ్రామ పంచాయతీల పరిధిలో చర్చకు పెడదాం, చర్చకు రాని మేము చర్చ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ పైశాచిక ఆనందాన్ని పొందుతూ మా నాయకులను తిడుతూ మా నాయకురాలు తిడితే మళ్ళొక్కసారి సహించేది లేదు. మర్యాదగా చెప్తున్నాం, శివంపేట మండల నాయకులు మా పటిష్టమైన నాయకత్వం ఉంది. మీరు మమ్మల్ని ఎదుర్కోలేక, ఎదుర్కో దమ్ము లేక, లోకల్ బాడీస్ మీ సత్తా చూపి మీ సత్తా చూపించలేక, మీ లోకల్ బాడీస్లో డిపాజిట్ రాని గతి ఏ విధంగా చేస్తాం? రోడ్ల మీదకి వచ్చి ఏదో ప్రొపగండా చేస్తాం, ఏదో మనం రైతుల పబ్లిక్ డైవర్ట్ చేద్దామంటే ఈరోజు పబ్లిక్ కూర్చోలు కాదు, మీకు కర్రు కాల్చి వాతలు పెడతారు. ఇది మాత్రం గ్యారంటీ తెలుసుకోండి. ఇప్పటికైనా బుద్ధి మార్చుకోండి. నర్సాపూర్ తాలూకా కాంగ్రెస్ నాయకులు, నర్సాపూర్ శివంపేట మండల కాంగ్రెస్ నాయకులు బుద్ధి మార్చుకొని ప్రజలకు సేవ చేయండి. ఇదే రేవంత్ రెడ్డి గారికి నోరుకు అడ్డు అదుపుందా? ఆనాడు మాట్లాడితే ఇవాళ రేవంత్ రెడ్డి గారు అంటారు విలేకరులు దొంగలు లంగలు, వీళ్ళని క్రిమినల్ కేసు పెట్టి జైలు పెడతామంటారు. ఇదే రేవంత్ రెడ్డి గారు ఏ భాష మాట్లాడిండు? ఆ రోజు ఆ రోజు కేసీఆర్ గారు మన్మని కూడా తిట్టిండు రేవంత్ రెడ్డి. ఇవాళ నా భార్య బిడ్డలు తిడుతున్నారు, వాళ్ళని తిడుతున్నారు, వీళ్ళని తిడుతున్నారు అని మొసలి కన్నీళ్ళు కాస్తున్న రేవంత్ రెడ్డి ఒకసారి బుద్ధి తెచ్చుకోవాలి. ఈ రేవంత్ రెడ్డి భాష సభ్య సమాజాన్ని తల వంచుకునే విధంగా ఉంది. హరీష్ రావు నిన్న మాట్లాడారు. నిజంగా ఈ రేవంత్ రెడ్డి ఇట్లనే మాట్లాడితే తెలంగాణ సమాజం బుద్ధి చెప్తుంది, తెలంగాణ మేధావులు ఆలోచించాలి. ఇదే రేవంత్ రెడ్డి తుపాకీ పెట్టుకొని తెలంగాణ ఉద్యమకారుల మీదకి వచ్చినావు నువ్వు, చంద్రబాబు నాయుడు తొత్తు నువ్వు. ఈ ఏ ఏ విధంగా నిండు శాసనం నువ్వు మాట్లాడుతుంటే తెలంగాణ సమాజం తల వంచుకుంటుంది. దయచేసి ఇప్పటికైనా భగవంతుని ప్రార్థిస్తున్నాం, రేవంత్ రెడ్డికి బుద్ధి తేవాలని. ఇప్పటికైనా నడవడి నడవడిక మార్చుకోవాలి. ప్రజల గురించి ఆలోచించారు, మనం ఉన్నది ప్రజల కోసం ఉన్నాం, ప్రజల గురించి ఆలోచించారు తెలియజేస్తూ జై తెలంగాణ, జై సునీతారెడ్డి, జై హరీష్ రావు.